Hi, welcome to my channel Daddy's kitchen. ఎలా ఉన్నారండి మీరు? అందరు బాగున్నారా? నేను ఈరోజు మరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఆ రెసిపీ ఏంటిదంటో తెలుసా? టమాటో పప్పు అండి. ఈ పప్పు చాలా విధాలుగా చాలా రకాలుగా చేసుకోవచ్చు, కానీ నా స్టైల్లో నేను ఎలా చేస్తానో అదేవిధంగా మీరు చేయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మరి వీడియోలోకి వెళ్దామా? నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని నొక్కండి, ఆన్లో పెట్టుకోండి.
టమాటా పప్పుకి కావలసిన పదార్థాలు: 300 గ్రాముల కందిపప్పు అండి, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నీళ్ళల్లో నానబెట్టుకోండి. నేనైతే 1 టీ స్పూన్ అల్లం వేసుకుంటానండి, మీరు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. 4 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ పసుపు అండి, పావు కిలో టమాటాలు, 6 వెల్లుల్లి రెబ్బలు, 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నవి, జీలకర్ర 1 టీ స్పూన్, ఆవాలు 1 టీ స్పూన్, ఉప్పు తగినంత, ఎండుమిర్చి 3-4 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర. కందిపప్పుని శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో ఉడకబెట్టుకుందాం. ఉడకబెట్టుకోవడానికి పప్పుకి పైకి 1 ఇంచు నీరు పోసుకోండి. కుక్కర్లో పసుపు వేసుకొని 3 విజిల్లు వచ్చే వరకు ఉడకబెట్టండి. పప్పు ఉడికేంత వరకు మనము టమాటా పప్పుకి పోపు రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో 4 టీ స్పూన్ నూనె వేసుకోండి. నూనె వేడైందండి. ఇందులో మనం ఎండుమిర్చి తుంచి వేసుకుందాం. ఆవాలు వేసుకోండి. నూనెలో కాస్త వేగనివ్వండి, అప్పుడే అది దాని ఫ్లేవర్ బయటకు వస్తుంది. ఆవాలు వేగిందండి, సువాసన వస్తుంది. ఇప్పుడు మనం జీలకర్ర వేసుకుందాం. తరువాత ఒక 6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. కరివేపాకు. ఇప్పుడు రఫ్గా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలను కాస్త వేయించుకోండి. నూనెలో ఉల్లిగడ్డను బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకునే అవసరం లేదండి.
ఇప్పుడు కాస్త పసుపు వేసుకోండి. పసుపు పచ్చివాసన పోయే వరకు కాస్త వేయించండి. నేనైతే 1 టీ స్పూన్ అల్లం వేస్తున్నానండి. మీకు అవసరం లేదంటే దీన్ని స్కిప్ చేసేయండి. అల్లము పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు 4 పచ్చిమిరపకాయలు వేసుకుందాం. టమాటో కూడా వేసుకోండి. వీటి అన్నిటినీ నూనెలో ఫ్రై చేయండి. ఇప్పుడు 2 నిమిషాలు వీటిని నూనెలో వేయించుకున్న తర్వాత ఇందులోకి కారం వేసుకోండి. కారం పొడి వేశాక వీటినన్నిటిని ఒకసారి మనం కలుపుకుందాం. ఇందులోకి నానబెట్టుకున్న చింతపండు రసాన్ని పోసేయండి. మరలా కలుపుకోండి. మంచిగా కలుపుకొని దీన్ని మనం ఒక 10 నిమిషాల వరకు ఉడకబెట్టుకుందాం. 10 నిమిషాలు అయిందండి, మూత తీద్దాం. ఇప్పుడు టమాటా ఉడికిందండి. ఇప్పుడు కాస్త కలుపుకుందామండి. టమాటా ఇవన్నీ మిక్స్ చేయండి కొద్దిగా. కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోండి. మీరు ఉప్పు లాస్ట్లో అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కుక్కర్లో ఉడకబెట్టుకున్న పప్పుని వేసేద్దాం. అయిపోయిందండి మన పప్పు. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత ఒక 3 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. అయిపోయిందండి పప్పు. ఈ వేడి వేడి పప్పు మనం తినేద్దామండి. ఇప్పుడు టేస్ట్ చేద్దాం.
ఆహాహా, సూపర్ అండి, టేస్ట్ అదిరింది, చాలా బాగుందండి. ఇలా మీరు రెసిపీ చేసుకొని నా ఛానల్ని మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని నొక్కండి, ఆన్లో పెట్టుకోండి.